2012లో యుగాంతం అయిపోతుందన్నారు. యుగాంతం అయిపోలేదు సరికదా. 2012కి అదనంగా మరో 12 సంవత్సరాలు కలిపితే 2024వ సంవత్సరంలోకి వచ్చేశాం. Tsunami వచ్చి ప్రపంచాన్ని అతలాకుతలం చేసినా, corona virus విస్తరించి ప్రపంచయుద్ధాలకు దీటుగా విధ్వంసం సృష్టించినా, లెక్కకు మించి ప్రాణహాని జరిగినా జనాభా పెరుగుదల ప్రతిచోట బ్యాలెన్స్డ్గానే ఉంటుంది. యుగాంతం కాదు కదా. జనాభాలో ఏ మార్పు లేదు. జాతకాలు, ప్రీడక్షన్స్ నమ్ముకుంటే ఇలాగే ఉంటుంది. కొత్త సంవత్సరం ప్రారంభమైంది. నా రాశి ఈ సంవత్సరంలో ఎలా ఉంటుందో, నా నక్షత్రం ఈ సంవత్సరంలో ఎలా పనిచేస్తుందో, ఈ సంవత్సరం నా ఆదాయం ఎంతో, వ్యయమెంతో, అవమానం ఎంతో, రాజయోగం ఎంతో, ఇటువంటి వాటి మీద ఫోకస్ చేసే కన్నా ఈ పోటీ ప్రపంచంలో బతకడానికి, కష్టపడి సంపాదించడానికి మార్గాలు ఎలా ఉన్నాయి, ఆరోగ్యంగా ఉండడానికి ఎటువంటి ఆహారం తీసుకోవాలి, ఎటువంటి డైట్ చేయాలి, ఎటువంటి వ్యాయామం చేయాలి, ఎవరి దగ్గర చేయి చాపి అడుక్కోకుండా నా ఔన్నత్యాన్ని, వ్యక్తిత్వాన్ని ఎలా మెరుగుపరుచుకోవాలి అనే వాటి గురించి ఆలోచించి అవకాశాల రూపకల్పనకు, అభివృద్ధికి అడుగువేయాలి.